ఇప్పుడే అందిన వార్త, రేపటి నుంచి విద్యా సంస్థలకు సంబంధించి తెలంగాణలో బంద్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఇళ్ళకైతే వెళ్ళిపోదామండి. సెప్టెంబర్ 15 నుంచి అంటే రేపు మనకు వృత్తి విద్యా కళాశాలలో బంద్ చేస్తున్నట్లు కూడా యాజమాన్యాలు అల్టిమేటం అయితే ఇచ్చాయి. సో ఇదే విషయంపై నూతన మండలి చైర్మన్కు కాలేజీ యాజమాన్య వినతి పత్రం కూడా అందజేశాయన్నమాట. ఫీజు బకాయిల కోసం గత 6 నెలలుగా ప్రభుత్వం చుట్టూ అయితే తిరుగుతున్నామని, ఎలాంటి స్పందన లేదని చెప్పేసి మండిపడ్డాయన్నమాట. సో కాలేజీలు యాజమాన్యాలకు సంబంధించిన నిర్ణయంతో సుమారు 12 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందనమాట. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రైవేటు వృత్తి విద్య పీజీ ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. సెప్టెంబర్ 15 నుంచి కళాశాలలు బంద్ చేస్తున్నట్లు కూడా ప్రకటించాయి. ఇక ప్రభుత్వ తీరును నిరసిస్తూ నిరవధికంగా బంద్ కూడా సిద్ధమయ్యాయన్నమాట. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కూడా విడుదల చేయకపోవడంతో కాలేజీలు ఫెడరేషన్ ఈ నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం తమకు సుమారు 10 కోట్లు, 10,000 కోట్లట ముఖ్యంగా బకాయిలు అయితే రావాల్సిందని చెప్పేసి తెలిపారనమాట. Degree, PG, engineering, pharmacy, MBA, అదేవిధంగా బీఈడి, నర్సింగ్ సహా అన్ని కాలేజీలో బంద్ చేస్తున్నట్లు కూడా ప్రకటించాయి. ఇక రేపటి నుంచి జరగాల్సినటువంటి పరీక్షలు జరగవన్నమాట. ఇక పరీక్షలు వాయిదా వేయాలని చెప్పేసి వర్సిటీలు అయితే కోరుతున్నాయన్నమాట. ఇక రేపటి నుంచి ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి కళాశాలలకు రావద్దు, ఫీజు బకాయిలు చెల్లించకపోతే బంద్ చేపడతామని చెప్పేసి గతంలోనే సిఎస్కు చెప్పినట్లు కూడా ఫెడరేషన్ అయితే ముఖ్యంగా నాయకులు అయితే తెలిపారనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం తమకు సుమారు 10,000 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాల్సి అయితే ఉంది. నిధులు తక్షణం విడుదల చేయకపోతే కాలేజీల నిర్వహణ తీవ్రంగా దెబ్బతింటుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో విద్యారంగం ఆఘాతంలో పడుతుందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేశారు. ఇక సాయంత్రం 7 గంటలకు అట్లా ముఖ్యంగా డిప్యూటీ సీఎం మరోసారి భేటీ చర్చలు అయితే జరిగే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు ఏందనేది ఉత్కంఠగా మారింది. మొత్తం మీద అయితే సో బంద్ సంబంధించి అల్టిమేటం అయితే జారీ చేయడం అయితే జరిగిందండి.